ఏప్రిల్ 27వ తేదీ సాయంత్రము కర్నూలులో ఉన్న అందరు ప్రజలు, ముస్లింలు కానీ మన హిందూ అన్న తమ్ములు అందరూ ఇక్కడ వచ్చినాము. కుల మతాలకు అతీతంగా, పార్టీలకు రాజకీయాలకు అతీతంగా. ఎందుకంటే మేము ఏ పార్టీ అయినా కానీ ఏ కులం అయినా తర్వాత ఫస్ట్ మేము we are Indians, మేము భారతీయులం, మేము భారతీయులం. మొన్న జరిగిన సంఘటన కశ్మీర్లో ఏదైతే ఉగ్రవాద దాడి జరిగిందో మేము దానికి ఖండిస్తున్నాము, అందరం ఖండిస్తున్నాము. ఎందుకంటే మా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, ఒక ఇన్నోసెంట్ మనిషికి చంపడము మొత్తం కమ్యూనిటీకి చంపినట్ల,
సల్లల్లాహు అలైహి వసల్లం. The whole of humanity. మానవ.
మొత్తం మానవతానికి చంపినట్ల. అలాగే ఒక ఇన్నోసెంట్ మనిషికి కాపాడడం మొత్తం లోకానికి కాపాడినట్ల. వాళ్ళు పాపం ఇన్నోసెంట్ అక్కడ పోయారు, వాళ్ళకి చంపారు, దీనికి మేము ఖండిస్తున్నాం. అలాగే అక్కడ ఎవరైతే ఇది అయ్యారో దాంట్లో ఒక మన సోల్జర్ ఉన్నారు, ఆర్మీ సోల్జర్, నేవీ ఆఫీసర్. మేము అక్కడ ఎవరైతే ఇది అయ్యారో, గురి అయ్యారో, బాధలు పడినారో మేము ఇది తెలియజేస్తున్నాం. 140 కోట్ల భారతీయులమందరం మీతో ఉన్నాము, మేమందరం మీతో ఉన్నాము, మీ బాధలో మేమందరం పాలు పంచుకుంటున్నాము అని తెలియజేస్తున్నాము. అలాగే మన ఇండియన్ ఆర్మీకి ఈ విషయం తెలియజేస్తున్నాము, మీరు ఏమైనా కానీ ముందుకు రాండి, మేమందరం మీతో పాటున్నాము, మొత్తం భారతీయులందరం మీతో పాటున్నాము, కుల మతాలకు అతీతంగా మేము ఫస్ట్ మీకు సపోర్ట్ చేస్తాము. ఇది తెలియజేయడానికి ఈరోజు వచ్చినాము. ఇక్కడ వచ్చిన పెద్దలకి అందరికీ, మా ఆడబిడ్డలకి, ఆడపడుచులకి, పిల్లలకి, యూత్కి అందరికీ ధన్యవాదములు. ఒక్క వాయిస్ పైన వచ్చేసారు. ఇంకా అవసరం పడితే మన దేశం కోసం ఎప్పుడైనా కేవలం వాయిస్ ఇచ్చేదే కాదు, అవసరం పడితే ప్రాణాలు కూడా ఇస్తామని తెలియజేస్తున్నాను.